ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. నమః కోదండహస్తాయ సందేకృష్యరాయ దండితాకులదైత్యాయ రామాయ పన్నివారణే. శ్రీరామ రామ రామేతి మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్ని. ప్రియ భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం శ్రీమద్ రామాయణం ప్రతిరోజు రామాయణం నిత్యం అనుసంధానం చేసుకోబోతున్నాం. దాంట్లో కథాభాగంగా బాలకాండలో ఇలాంటి సకల సమృ సంపత్ సమృద్ధితో అయోధ్య పేరుకు తగినట్టుగా విరాజిల్లుతూ ఉండేది. నక్షత్రాల్లో కాన్ని చంద్రుడు పాలించినట్టుగా అయోధ్యను దశరథ మహారాజు పరిపాలించేవాడు. రాజు ఎలాంటి వాడో మంత్రులు కూడా అలాంటి వాళ్లే. చూచాయగా చూపిస్తే గ్రహించే పనిచేసే మంత్రజ్ఞులైన మంత్రులు ఎనిమిది మంది దశరథ మహారాజు క్రూవులు ఉండేవాళ్ళు. వాళ్ళ పేర్లలో వాళ్ళు తీరు తెలిస్తే దుస్ దృష్టి జయంతుడు, విజయుడు, సురాష్ట్రుడు, రాష్ట్రవర్ధనుడు, అకోపుడు, ధర్మపాలుడు, సుమంత్రుడు వీళ్ళందరూ అర్ధవేత్తలట. అర్థమంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, ఆర్జించదగ ప్రతి పదార్థము ఈ అర్థములో అంతరార్థం కింద వస్తుంది. పదార్థాల నుంచి పరమార్థం వరకు అన్ని అర్థాలు తెలిసిన సమర్థులు ఈ మంత్రసత్తములు. వారిలో సుమంత్రుడు ఉత్తముడు. ఇక పురోహితుల్లో ఇక పురోహితులు వశిష్ఠుడు, వాసుదేవుడు ప్రముఖులు. వీళ్ళు కాక సుయజ్ఞుడు, జాబాలి, కాశ్యపుడు, గౌతముడు, మార్కండేయుడు, కాత్యాయనుడు ఒకరిని మించిన వారు మరొకరు. అందరూ విద్యా వినయ సంపన్నులు, హ్రీమంతులు, తమ గొప్ప చెప్పుకొని కోని శ్రీమ వినయశీలురు, శ్రీమంతులు, ఓర్పు నేర్పు కలవారు నేర్పులు, మహాత్ములు, శస్త్రశాస్త్ర పరిజ్ఞానం కలవారు, బలవంతులు, పేరు ప్రతిష్టలు కలవారు, మెలకువతో రాజును రాజు మనసును కనిపెట్టి మెలిగేవారు, తేజస్సు సహనశక్తి గలవారు, చిరునవ్వులు చిందు స్నేహపూర్వకంగా సంభా సంభాషించే వాగ్వి సారథులు, కామక్రోధాదులకు లోనై అబద్ధం చెప్పే దుర్భరులు కారు. ఇంటా బయట వారికి తెలియని విషయమంటూ లేదు. శత్రురాజులు ఏమి చేస్తున్నది గూఢాచారుల ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటారు. అందరూ వ్యవహార నిపుణులు. వాళ్ళ సౌహార్దానికి ఎన్నిసార్లు అగ్ని పరీక్ష లాంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినా వాళ్ళు చెల్లించరు. అవసరమైతే తమ తనయులను కూడా దండించేందుకు వాళ్ళు వెనుదీయరు. ధన సైన్య సంగ్రహంతో ఏమాత్రం ఏమరపాటు లేకుండా చూపేవారు కాదు.
శత్రువు అయినా సరే తప్పు లేకుండా దండించేవారు కాదు. రాజనీతి అనుసరించి ఉత్సాహంతో అంతఃకరణ శుద్ధితో దేశవాసులు మేలుకోరి రాజ్యతంత్రం నడిపించేవారు. ఎవరిని హింసించకుండానే కోశాగారాన్ని నింపేవారు. అపరాధి శక్తి సామర్థ్యాలు గమనించి దండించేవారు. ఇలాంటి మంత్రులు పురోహితులు రాజుగారు చేదోడుగా వాదోడుగా ఉండటం వల్ల ఆ రాజ్యంలో ఎవరు అబద్ధం చెప్పేవాళ్ళు కాదు, పరస్త్రీలను బాధించేవాళ్ళు. పరిశుభ్రమైన మంచి దుస్తువులు వేసుకుని రాజకార్యం నిర్వహించే మంత్రులకు రాజుకు నీతి సక్షువులా సహకరించేవారు. అందరూ వాళ్ళను గురుభావంతో చూసేవాళ్ళు. దేశ దేశాంతరాల్లో వాళ్ళు మంచితనం, తెలివితేటల గురించి అందరూ చెప్పుకునేవారు. దేశకాల పరిస్థితులు బట్టి వాళ్ళు సంధి విగ్రహాలను సాధించి గుణవంతులు అనిపించుకునేవారు. రాజరహస్యాలను వాళ్ళు పరమ గోప్యంగా ఉంచేవారు. రాజనీతి బాగా తెలిసిన వాళ్ళ వల్ల వాళ్ళు అందరితో ప్రేమగా మాట్లాడేవారు. ఇలా దశరథ మహారాజు త తనకు తగిన అంగబలంతో సర్వాంగ సుందరముగా తన రాజ్యాన్ని తీర్చిదిద్దుకుంటూ ధర్మసమ్మతంగా ప్రజలను పాలిస్తూ ఉండేవాడు. మూడు శ్లోకాలు ఆయన పే మూడు లోకాల్లో ఆయన పేరు వ్యాపించింది. సత్యసంధుడైన ఆ దశరథ మహారాజు అన్ని విధాల శత్రువులను మించి మిత్రవర్గాన్ని పెంచుకున్నాడు. స్వర్గలోకంలో ఇంద్రుడి వలె అయోధ్యలో అయోధ్యలో దశరథ మహారాజు దక్షతతో రాజ్యమేలుతూ తనకు తానే సాటి అనిపించుకున్నాడు. ఇష్టికి తగిన సృష్టి. సత్యసంధుడైన రాజుకు సత్యపరాక్రమమైన కుమారుడు లేకపోవటం కొదవగా ఉంది. అశ్వమేధం చేస్తే పిల్లలు పుడతారని మహారాజు కనిపిస్తుంది. సుమంత్రుని పిలిచి పరామర్శిస్తాడు. పురోహితులతో ప్రస్తావిస్తే వాళ్ళు ఏమంటారో తెలుసుకోవాలని అనుకుంటాడు. సుమంత్రుడు వాళ్ళ పురోహితులను తీసుకుని వస్తాడు. మహారాజు మనసులో మాటను పురోహితులు వెంటనే గమనిసి తదాస్తు అంటారు. సంతానం కావాలని ధార్మికమైన కోరిక కలిగింది కాబట్టి సంతానం కలిగి తీరుతుందని వశిష్ఠాది మనుషులు ఆశీర్వదించి యజ్ఞం చేసేందుకు అనుమతిస్తారు. పురోహితులు అనుజ్ఞను అందుకొని వార్షవాక్యాలు మహారాజు సరయూ నది తీరంలో యజ్ఞం చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేయవలసిందని సుమంత్రాదులకు చెప్పి ఈ శుభవార్త రాణుల చెవిలో వేయాలని అంతఃపురంలోకి వస్తాడు. ఆ మాట విన్న రాణులు ముఖ కమలాలు విప్పారుతాయి. దశరథ మహారాజు మనస్సులో సంతానం కావాలని కోరిక ఉదయించడం దైవ సంకల్పం. ఇది దైవజ్ఞులైన వశిష్ఠ తపోధనులకు తెలుసు. అందువల్లనే ధర్మసమ్మతమైన ఈ కోరిక నెరవేరుతుందని వాళ్ళు సూక్ష్మప్రాయంగా దైవ నిర్ణయాన్ని తెలియపరుస్తారు. దీని వెనుక మరొక కథ ఉంది. సుమంత్రుడు ఋష్యశృంగ వృత్తాంతం చెప్తాడు. పూర్వం భగవంతునితో సమానుడైన సనత్కుమారుడు సుమంత్రునికి ఈ రహస్య వృత్తాంతం చెప్పాడట. అందుకనే సనత్ కుమార్ రాబోయే విషయం తెలుసు. అందువల్ల కాశ్యపుని మనవడు విడాంబకుని విభాండకుని కుమారుడైన ఋష్యశృంగుని గురించి ఆయన ముందెన్నడో చాలా విచిత్రమైన సంగతులు చెప్తూ ఆయన అయోధ్యకు వచ్చి యజ్ఞం చేయిస్తే దశరథునికి సంతానం కలుగుతుంది అని చెప్పారట. అయితే మరి ఆయన అయోధ్యకు ఎలా రావటం, దానికి ఓ పన్నాగం పన్నాలి. ఋష్యశృంగుడు పుట్టింది జనసంచారం లేని అరణ్యం, ఆశ్రమం, జంతువులు తప్ప ఆడదాని ఆకారమే ఆయన చూడలేదు. ప్రపంచంలో అసలు ఆడవాళ్ళు అంటూ ఉంటారని కూడా ఆయనకు తెలియదు. తండ్రి చెప్పిన వేదం, వేదములో చెప్పిన జాత వేదం, అగ్ని తప్ప ఆయనకు మరో పదార్థం తెలియదు. ఇలా ఉండగా అంగదేశంలో రోమపాదుడు అనే రాజు ఉంటాడు. ఆయన పొరపాటు వల్ల దేశంలో అనావృష్టి ఏర్పడుతుంది. పాప పరిహారార్థం ఏమి చేయాలి? ఆయన తన పురోహితులను అడుగుతాడు. అప్పుడు వాళ్ళు ఋష్యశృంగుని తన రాజ్యాన్ని పిలిపించి తన కూతురు శాంతను ఆయనకి వివాహం చేయవలసిందని సలహా ఇచ్చి చెప్తారు. మంత్రుడు పురోహితులు విభాండకుడు అంటే విపరీతమైన భయం. అందుకని వాళ్ళు ఋష్యశృంగుడిని తీసుకురావటం మా వల్ల కాదంటారు. ఆ తర్వాత వారు వారి వనితలను పంపించి ఋష్యశృంగుని మురిపించి మురిపించి పలి పిలిపిస్తారు. ఋష్యశృంగుడు రాజధానిలో అడుగుపెట్టగానే వర్షం కురుస్తుంది. దేశం సుభిక్షంగా ఉంటుంది. శాంతాదేవి కూడా సౌభాగ్యవతి అవుతుంది. అలాంటి ఋష్యశృంగుడు మన అయోధ్యకు వచ్చి మీ చేత యజ్ఞం చేయిస్తే మీ కోరిక ఫలిస్తుంది, మీకు సంతానం కలుగుతుంది ఆమె అని సనత్కుమారుడు చెప్పిన విషయం సుమంత్రుడు మహారాజుకు చెప్తాడు. ఆలోచన బాగుంది, ఆచరణ ఎలా సాధ్యమని రాజే రాజా రాజు మంత్రి ఆలోచిస్తారు. సనత్ కుమారుడు దీనికి మార్గం కూడా చెప్తాడు. అది సుమంత్రుడికి చెప్పాడు. ఆడవాళ్ళంటే తెలియని ఋష్యశృంగుడిని ఆడవాళ్ళకి మరిపించే తప్పించాలి. కామవాసన మానవ జాతికి ఎంత సహజమో, ఎంత అసాధ్యమో, ఎంత ఆహ్లాదకరమో ఋష్యశృంగుని మనోవికారాన్ని గమనిస్తే తెలుస్తుంది. తండ్రి అగ్ని తప్ప మరో నరవాసన ఎరుగని ఋషికుమారుడికి ఉన్నట్టుండి నవలావణ్యవతులు కనిపించేసరికి వాళ్ళ ఆశ్రమంలో తీసుకెళ్లి అతిథి సత్కారం చేయాల్సింది. వాళ్ళ మధురకంఠం వినగానే అతని మనసులో మధురమైన మనోవాంఛలు మేల్కొంటాయి. ముందు ముదితలే ముద్దు ముద్దుగా పలకరిస్తారు. వాళ్ళ కుశల ప్రశ్నలకు సమాధానం చెప్పి వాళ్ళని తన ఆశ్రమాన్ని తీసుకెళ్లి కందమూల ఫలాలతో ఆదరిస్తారు. తండ్రి వస్తాడేమో తత్రపాటుతో వారు ఆ వనితలు తాము తెచ్చిన పండ్లను కూడా ఋషికుమారునికి రుచి చూపించి ప్రేమతో అతన్ని గాఢంగా కౌగులించుకుంటారు. ఈ అనుభూతి, ఈ రుచి, ఈ స్పర్శ ఆనందం అతనికి ఎంతో ముందు తెలియదు. మనస్సు కలవరపడుతుంది. మరునాడు ఉదయం లేచింది మొదలు వాళ్ళ రూపం, వాళ్ళ వేషం, వాళ్ళ మాటలు, వాళ్ళ కులుకులు మనస్సులో మెదులుతూ ఉంటాయి. అప్రయత్నంగా అతను వాళ్ళ కిందటి దినం చూసిన స్థలానికి వెళ్తాడు. తన తమ వలుపులతో చిక్కున్న ఋషికుమారుని వారు ఆ వనితలు అంగదేశం తీసుకెళ్తారు. అతను అక్కడ అడుగు పెట్టగానే వర్షం కురుస్తుంది. దేశం సుభిక్షితము. రాజకుమారి శాంతాదేవితో ఋష్యశృంగుడు సంసార సౌభాగ్యాన్ని అనుభవిస్తూ ఉంటాడు. ధర్మసమ్మతమైన కామం ఎలా ఉంటుందో, ఎంత నిర్మలంగా ఉంటుందని చెప్పేందుకు నిదర్శనం ఋష్యశృంగ వృత్తాంతం. అలాంటి ఋషి పౌరోహిత్యం రాజ రామజన్నానికి ఆధారం కావాలి. ఋష్యశృంగుడు అంగదేశం నుంచి అయోధ్యకు రావాలి. స్వస్తి, జయ శ్రీరామ్.